నిర్మల్ జిల్లా బైంసా ప్రభుత్వ భూముల పరిరక్షణకు పటిష్ట చర్యలు చేపట్టాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అధికారులను ఆదేశించారు. శుక్రవారం భైంసా పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, అదనపు collector Kishore Kumar, revenue, engineering, marketing, వ్యవసాయ, పౌర సరఫరాల శాఖ అధికారులతో మంత్రి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ భూముల పరిరక్షణకు పటిష్ట చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రజల భూ సమస్యలను త్వరితగతిన పరిశీలించి పరిష్కరించాలని అధికారులను సూచించారు. జిల్లాలోని అటవీ, ప్రభుత్వ భూముల సర్వేను చేపట్టి హద్దులను గుర్తించి సంరక్షించాలని తెలిపారు. ప్రభుత్వ భూములను ఆక్రమించే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. సర్వే నిర్వహించిన వివరాలను రికార్డు రూపంలో సమర్పించాలన్నారు. వరి ధాన్యం, పత్తి పంట కొనుగోలు ప్రక్రియను వేగవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కొనుగోలు కేంద్రాలలో అన్ని సౌకర్యాలు కల్పించాలన్నారు. రైతులు నష్టపోకుండా పంటల కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా ఉండాలన్నారు. అనంతరం భైంసా పట్టణం సమీపంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పనులకు సంబంధించి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనులు త్వరితగతిన పూర్తి చేసి అర్హులైన వారికి ఇండ్లను అందించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో నిర్మల్, భైంసా ఆర్డీఓలు Ratna Kalyani, Komal Reddy, marketing A D Srinivas, D S O Kiran Kumar, R and B, Panchayati Raj శాఖల ఇంజనీరింగ్ అధికారులు అశోక్ కుమార్, తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఈసీ కంపారిజన్ చేస్తున్నారు. ఇన్కంప్లీట్ సర్టిఫికేట్ చూస్తేనే ఎంత ట్రాన్స్ఫర్ అయింది ఎవరిని కనపడుతుంది కాబట్టి.
బిల్స్ పేమెంట్ ఇచ్చారా ఈ గారు?
ఆ, అయిపోయింది సార్, ఫైనల్ బిల్ పేమెంట్ అయిపోయింది
సెక్యూరిటీని ఏమైనా పెట్టుకున్నారా?
సార్. డిపాజిట్స్ ఆపినాం సార్.
వాచ్మెన్ వాచ్మెన్ ఎవరు ఉన్నారు?
వాచ్మెన్ అంటే ఇక ఉన్నాడు సార్, వాళ్ళ హెడ్డింగ్ అని వస్తుంటాడు, చూస్తుంటాడు. ఇక ఇలా డిపాజిట్లు ఆపినాం సార్ మేము, ఎందుకంటే ఇన్ఫ్రా అయిపోయి అలాట్మెంట్ అయిన తర్వాతనే ఏమన్నా కొంచెం టెస్ట్ అవుతుంది.
లాక్ చేసుకోమని ఎమ్మటే గేట్.
మళ్ళీ చేపిస్తాం సార్.